మీరు చూస్తున్నారు Telangana Samachar.
గురువులను సన్మానించనున్న గురుదక్షిణ కమిటీ. ప్రతి ఏటా ఎంతో ఘనంగా జరుపుకునే గురుపూజోత్సవం సందర్భంగా private teachers and lecturers association గురుదక్షిణ ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని, ప్రభుత్వం మరియు ఇతర సంఘాలు కేవలం ప్రభుత్వ ఉపాధ్యాయులనే సత్కరిస్తున్న నేపథ్యంలో రెండు వేల ఇరవై నుంచి ప్రైవేటు విద్యాసంస్థల్లో సేవలందిస్తున్న గురువులను గుర్తించి వారిని సన్మానిస్తూ వస్తున్న గురుదక్షిణ సంస్థ ఈ సంవత్సరం కూడా అదే సంప్రదాయాన్ని కొనసాగించనుందని గురుదక్షిణ వ్యవస్థాపక అధ్యక్షులు విజయ్ కుమార్ నారమల్ల ఒక ప్రకటనలో తెలియజేశారు. మంచిర్యాల జిల్లాలను గురువులు తమ వివరాలని మద్ది పద్మకి వాట్సప్ ద్వారా చేయాలని విజయ్ అన్నారు.
మంచిర్యాల జిల్లాలోని ప్రైవేట్ గురువులందరూ కూడా నమస్కారం. నేను విజయ్ కుమార్ నారమల్ల. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా గురు పూజోత్సవం సందర్భంగా గురువులని సన్మానించాలని, సత్కరించాలని గురుదక్షిణ కమిటీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే మంచిర్యాల జిల్లాకు సంబంధించిన గురువులందరూ కూడా మీ మీ వివరాలు, మీరు ఏ పాఠశాలలో పనిచేస్తున్నారు, మీ అనుభవం, ఇవన్నీ కూడా వివరాలు మధ్య పద్మకి వాట్సాప్కి మీరు మీ వివరాలు పంపిస్తే ఆ వివరాలు తీసుకొని దాంట్లో అనుభవం ఎక్కువ ఉన్న వాళ్ళని ఎన్నిక చేసి ఒక తేదీ అనుకొని ఆ తేదీన అవసరమైతే అతిథులను కొంతమంది పిలిపించి మరి సత్కరించే ఆలోచన మనం చూస్తూ ఉన్నాం. ఇటు ప్రభుత్వం కావచ్చు, లేకపోతే కొన్ని సంఘాలు మనకు వినబడతా ఉన్నాయి. ఆ సంఘాలు ఏ సంఘమైనా కూడా ప్రైవేట్ గురువులను నిర్లక్ష్యం చేసి కేవలం ప్రభుత్వ గురువులు మాత్రమే సన్మానిస్తూ ఉన్నారు. మనం కష్టపడుతున్నాం, మన కష్టానికి గుర్తింపు లేదు. అదే విషయమై మేము చర్చించి రెండు వేల ఇరవై ఇరవై నుంచి వరుసగా మనము ప్రైవేట్ గురువులను సన్మానిస్తూ ఎవరిపైన డిపెండ్ కాకుండా కేవలం గురుదక్షిణ కమిటీ మాత్రమే మేమే ఆ ఖర్చులు భరిస్తూ మరి సత్కారం చేస్తూ ఉన్నాం. ఈ విషయాన్ని గమనించి మీరు స్వచ్ఛందంగా మీ వివరాలని మధ్య పద్మ వాట్సాప్ కనుక పంపించినట్లయితే మేము ఎన్నిక చేస్తాం. ఈ విషయాన్ని గమనించాలి. మనము అంటే గురువు టీచర్స్ అసోసియేషన్ అంటే Mancherial private teachers and lecturers association గురుదక్షిణ కమిటీ మీకోసం మరి సన్మానం చేస్తూ ఉంది. రిస్క్ తీసుకొని మీరందరూ కూడా ఉత్సాహంగా దీంట్లో పాల్గొని మరి ఈ గురు పూజోత్సవాన్ని మీరు విజయవంతం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. మీరందరూ అంటే అందరి వివరాలు వచ్చిన తర్వాత మేము కొంతమందిని ఎన్నిక చేసి మరి ఏ తారీఖున మనము ఆ కార్యక్రమం చేసుకున్నాం, ఎక్కడ చేసుకున్నాం వివరాలు కూడా మీడియా ద్వారా లేదంటే మన గ్రూపులు కూడా చాలా ఉన్నాయి. ఆ గ్రూప్ల ద్వారా మీకు నేను సమాచారం ఇచ్చే ప్రయత్నం చేస్తాను. నేను లేదా మధ్య పద్మ మీకు సమాచారం ఇస్తుందని చెప్పేసి మీకు తెలియజేస్తూ ఈ ఈ సమావేశాన్ని అంటే ఈ మన ప్రోగ్రామ్ ఏదైతే మనం అనుకుంటున్నామో ఆ గురు పూజోత్సవ కార్యక్రమాన్ని అందరూ కూడా విజయవంతం చేయాలని కోరుతున్నాను. Thank you so much.